తెలుగు, తమిళ, కన్నడ చిత్ర పరిశ్రమల్లో తన నటనతో ప్రేక్షకులను అలరిస్తూ నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది rashmika mandanna. చావా సినిమా ద్వారా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈ ముద్దుగుమ్మ ఇటీవలే థామా మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన విజయాన్ని సాధించలేకపోయింది. ప్రస్తుతం రష్మిక నటించిన TheGirlfriend రిలీజ్కు సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే మూవీ ప్రమోషన్లతో బిజీగా ఉంది. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా టాలీవుడ్ టాక్ షోకి హాజరైంది. జగపతిబాబు హోస్ట్ చేస్తున్న JayammuNischayammuRa టాక్ షోలో రష్మిక సందడి చేసింది. ఈ షోలో పాల్గొన్న రష్మిక చేతికి రెండు ఉంగరాలు కనిపించడంతో అందరి దృష్టి వాటిపై పడింది. ఈ సందర్భంగా రష్మికను జగపతిబాబు సరదాగా ఆటపట్టించారు. విజయ్ దేవరకొండతో ఫ్రెండ్షిప్, విజయ్ సేతుపతి ఫ్యాన్, దళపతి విజయ్కి ఆల్ టైమ్ ఫ్యాన్, ఇలా విజయాన్ని సొంతం చేసేసుకున్నావా అంటూ ఫన్నీగా మాట్లాడారు. ఆ తర్వాత చేతికి ఉన్న రింగ్స్ ను సెంటిమెంటోనే పెట్టుకున్నావా అని జగపతిబాబు అడిగారు. దీనికి రష్మిక మాట్లాడుతూ అవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పింది. వాటిలో ఒక రింగ్ ఫేవరేట్ అయి ఉంటుంది, దానికి ఓ హిస్టరీ కూడా ఉంటుందని జగపతిబాబు నవ్వుతూ అన్నారు. దీంతో స్టూడియోలో ఆడియన్స్ అరుస్తూ గోల చేశారు. అదేంటో కనుక్కోండని రష్మికతో చెప్పగా అది తాను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నానంటూ సంతోషం వ్యక్తం చేసింది. అయితే గత నెలలో రష్మిక విజయ్ దేవరకొండకు ఎంగేజ్మెంట్ జరిగిందని వార్తలొచ్చాయి. కానీ ఈ విషయాన్ని ఎవరూ కూడా అధికారికంగా ప్రకటించలేదు. దీంతో టాలీవుడ్ ప్రియులతో పాటు అభిమానుల్లోనూ సస్పెన్స్ నెలకొంది. ఇటీవల తరచుగా రష్మిక చేతికి ప్రత్యేక రింగ్ కనిపించడంతో నిశ్చితార్థం జరిగినట్లు ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు.